ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట ఒకటవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం చెప్పుకున్నాం, మాయను ఎప్పుడైతే వీడుతామో మన జీవితం ముందుకు సాగుతుందని తెలియజేసుకున్నాం. మాయను వీడాలి. ఎప్పుడైతే మాయ తొలగిందో సర్వవ్యాపకమైన వాడు తానే అని తెలుస్తుంది. ఈ మొత్తం వ్యాపించి ఉన్నది కూడా ఆ పరమేశ్వరుడే అని తెలుస్తుంది. ఎందుకని మహర్షులు దర్శించి చెప్తున్నారు. ఎంతోమంది మహర్షులు దర్శించారు. ఏమని చెప్తున్నారు? బ్రహ్మ సత్యం జగన్మిథ్య. ఎందుకని ఉన్నది బ్రహ్మ అంటే సత్యమైన పదార్థం, పరమేశ్వరుడు ఒక్కడే. జగత్ మిథ్య, మిథ్య అంటే మాయా, ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు తెలుస్తుంది. మన కంటికి కనపడుతుంది, అయినా కూడా మనం మాయలో ఉన్నాం. ఏది కనపడిందా కూడా నశిస్తుందని మనకు తెలుసు, కానీ అది నాది అనుకుంటున్నాం. ఇదే బంధం. ఆత్మ నిత్యం కావున ఆనంద స్వరూపం. అది ఎప్పుడు ఉండేది ఆత్మ, అది పోయేదంటూ లేదు. పరమేశ్వర స్వరూపం అదే అనుకుంటున్నాం కాబట్టి ఎప్పుడు దాని యొక్క స్వరూపం ఆనంద స్వరూపం. బంధం తెలియదు దానికి. బంధం పెట్టుకోవడానికి ఏముంది? దేహం ఉంటే కదా బంధం. అసలు దేహమే లేదు, అందువల్ల బంధం ఏముంటుంది దానికి? అందువల్ల దానికి బంధం లేదు. అది సర్వగతం, అంటే ఉన్నదంతా కూడా వ్యాపించి ఉన్నది, అంతా కూడా వ్యాపించి ఉన్నది. ఎన్నిసార్లు విన్నా స్పష్టంగా అర్థం కాలేదు అంటున్నారు చాలామంది. ఎందుకు అర్థం కావట్లేదు తెలియట్లే మాకు. వింటూ ఉన్నాం, అర్థం చేసుకుంటూ లేదు, అర్థం అవుతుంది కానీ స్పష్టత రావట్లేదు. విన్నప్పుడు అర్థం అవుతుంది, ఒక్క క్షణంలో పోతుంది, మరలా మరలా మర్చిపోతున్నాం. మీరు చెప్పినవి బాగానే ఉంటున్నాయి, రోజు వింటున్నాం, కానీ ఏది నిలవటలేదు మా దగ్గర. మరి ఎందుకని అలా మర్చిపోవడానికి కారణం ఏంటి? మీ మనసు దాని దగ్గర లేదు. వాటితో బంధం వేసుకొని దుఃఖం, మరణం, శోకం అంటూ వాటితో బంధం పెంచుకుంటున్నారు. అందువలన ఎన్ని ఉపనిషత్తులు వింటున్నారు, ఎన్నో ఉపనిషత్తులు విన్నారంటారు మీరు. ఎన్నో విన్ విన్నా కూడా ఎందుకని దానిలో మనం నిలవలేకపోతున్నాం? ఎన్ని ఉప ఉపనిషత్తులు విన్నా కూడా ప్రయోజనం లేదు. ఏ ఉపనిషత్తులో ఉన్నా ఒక్కటే చెప్తుంది, అన్నిటిలో ఉన్నది ఒక్కటే, ఆ పరమేశ్వర స్వరూపమే. అంటే ఏంటి? నీవే బ్రహ్మని చెప్తున్నారు.
ఇది చెప్తుంది ఉపనిషత్తు అంతా కూడా. మరి ఎందుకు విన వినలే వింటున్నా కూడా మా దగ్గర నిలవ నిలవపోతుందని వాళ్ళు బాధపడుతున్నారు. మరలా ఇంకొందరు ఇంతకాలంగా సుమారు వంద ఎపిసోడ్లు విన్నామండి, మీ ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు. వంద ఎపిసోడ్లు విన్నాం మేము, ఎంతోమంది దగ్గర ఎన్నో విషయాలు విన్నాం, మీకన్నా ముందు ఎంతోమంది దగ్గర విన్నాం మేము, తమకన్నా బాగా చెప్పే గురువుల ద్వారా విన్నాం, ఎంతోమంది దగ్గర వెళుతూ ఉంది సాధన సాగాలి. అందువల్ల ఎంతోమంది ఎవరు చెప్పినా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వింటూ ఉన్నాం. ఎన్నో ట్రక్కింగ్లు చేసాం. ట్రక్కింగ్ అంటే అడవుల్లో ధ్యానాలు, అడవుల్లో వెళ్ళేసి ఏ ఆ రాళ్లల్లో పడుకొని ఆ ఏదైతే ఉందో ఆ పచ్చడి మెతుకులు తింటూ ఆ నీళ్లు తాగుతూ అక్కడే దేహాన్ని కూడా పట్టించుకోకుండా దీన్ని సాధించాలని తపంతో ట్రక్కింగ్లు చేశాం. ఎంతోమంది మహర్షులను దర్శించాం, చెప్పలేం ఎంతమంది దగ్గర తిరిగాం, ఎన్నో ధ్యాన తరగతుల్లో పాల్గొన్నాం, ఎన్నెన్నో ధ్యాన తరగతులు ఎక్కడ ఎక్కడ పెట్టినా కూడా వెళుతుండేవాళ్ళం. శరీరాన్ని శుద్ధి చేసుకోవడానికి ఆహార నియమాలు పాటించాం, సాత్విక ఆహారమే తీసుకుంటూ శరీరాన్ని శుష్కింపజేసుకుంటూ ఉన్నాం. ఎన్నో తీర్థయాత్రలు చేశాం. తేని తీర్థయాత్ర అంటూ లేదు, ఎక్కడో ఉన్నాడు దేవుడని వెతుకుతూ ఉన్నాం. యోగా ప్రాణాయామం చేశాం. ఇంకా చేయాల్సినవి మొత్తం కూడా ఎన్ని ఉన్నాయో అవి మొత్తం కూడా చేశాం. ఎన్ని చేసినా కూడా మాకు వేసమెత్తు కూడా అర్థం కావట్లేదు ఇలా చెప్తున్నారు అందరూ. ఎందువల్ల? మీరు లోగా విన్నా ఏది విన్నారో అది ఆత్మ గురించి విన్నావా, ఇంక దేని గురించి విన్నావు నువ్వు? వాళ్ళు చెప్పింది కూడా ఆత్మ గురించి చెప్పారు, మీరు విన్నది కూడా అదే. మరి అదే ఇప్పుడు చెబుతుంది నేను కూడా, నేను చెప్తుంది కూడా ఆత్మ గురించే కదా. మీలాగా నేను తిరిగిన వాడినే, నేను ట్రెక్కింగ్ చేసిన వాడినే, నేను ధ్యాన తరగతులు చేసిన వాడినే, అనేక మంది సాధువుల సంపదలతో తిరిగిన వాడిని, అనేక ఉపన్యాసాలు విన్నవాడిని. మీరు వింటున్నారే, నేను విన్నది వెంటనే రాసే అలవాటు నాకు. చెప్పేది చెప్తూ ఉంటే రాయడం అయిపోతున్నా. ఎందుకని మనసు అక్కడ ఏకీకృతం చెందాలి. చెప్పేటప్పుడు మనసు అక్కడ ఉన్న లేనప్పుడు ఎక్కడో తిరుగుతుంటుంది బాహ్య ప్రపంచంలో. అదే మనం రాస్తూ ఉన్నామంటే ఏం చెప్తున్నారు అక్కడ ఆ కా పెన్ తీసుకుని రాసుకుంటూ ఉంటాం. అందువల్ల ఇదొక సాధన. మొట్టమొదటి నాకు అలవాటు అది. ఏది చెప్పినా విషయం నచ్చిందంటే ఆ మొత్తం కూడా ఉపనిషత్తులు అనేక రకాలు రాశాను నేను. ఎందుకని మనసు అక్కడ ఉండాలి. మరి ఇంతకాలం విన్నందుకే ఇప్పుడు అర్థమవుతుంది మీకు. అసలేమీ లేకుండా బంజరు భూమిలో విత్తనం వేస్తే మొలుతుందా? దాన్ని ఎంతో సాగు చేసి చేసిన తర్వాత విత్తనం వేస్తే అది బ్రహ్మాండంగా చెట్టు అయ్యి తర్వాత ఫలాలు ఇస్తుందన్నమాట. అలానే లోగడ వేసే బీజం ఏముందో ఆ బీజం ఇప్పుడు నీకు ఉప ఉప ఉపకరిస్తుందన్నమాట. ఇంతకుముందు మనకి ఇప్పుడంటే ఈ సెల్ ఫోన్లు వచ్చినాయి కాబట్టి ఈ స్మార్ట్ ఫోన్లో ఫోటోలు తీసుకుంటున్నాం. కానీ ఇంత క్రితం మా చిన్నతనంలో కెమెరాతో ఫోటో తీసేవాళ్ళు. ఒక రీల్ దాంట్లో పెట్టేసి అది దాన్ని క్లిక్ చేసి ఆ మొత్తం అయిన తర్వాత ఆ తీసుకెళ్ళేసి ఆ ఫోటో స్టూడియోలో ఇస్తే దాన్ని మొత్తం ఫోటోలు తీసి ఇచ్చేవాళ్ళు. అది లోపల ఆ రీల్ తీసినప్పుడు నల్లగా ఉంటుంది మొత్తం కూడా, ఒక్క ఫోటో కూడా దాంట్లో కనపడదు. మరలా దాన్ని తీసుకెళ్ళి ఆ లోపల ఏ అయితే కెమికల్స్ ఉన్నాయో ఆ కెమికల్ స్టూడియో అతను దానిలో వేసేసి నిదానంగా నీళ్లతో కడిగి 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 చివరికి కడుగే కొంది కొద్ది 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 కొద్దిగా కడి కనపడుతూ ఉంటుంది. ఒకరోజు నేను లోపలికి వెళ్ళి చూశాను, ఇది ఏం చేస్తున్నారని. అంటే మనకు తెలిసిన స్టూడియో వాళ్ళు కాబట్టి ఏం చేస్తున్నారు చూస్తే దాంట్లో కొంతసేపు దీంట్లో ఆ ద్రావకాల్లో వేసేసి చివరికి ఫోటో క్లారిటీ వచ్చింది. సాధన వల్లనే కదా అది కూడా. అలానే నెగిటివ్ కడిగిన కడిగినప్పుడు మాత్రం స్పష్టత లేదు, నిదానంగా స్పష్టంగా తెలిసింది. అది ముందు తెలియలేదు, ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకని వంద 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 ఎపిసోడ్లు వింటాం కాదు, ఇంతకుముందు మీరు వేసుకున్న బూ బీజం ఏది ఉందో ఆ బీజం వల్ల చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కొత్తగా వచ్చిన వాళ్ళకి మాత్రం కొంచెం కష్టం. ఎందుకని వాళ్ళ బీజం లేదు, ఇప్పుడేదో వినాలని తపనతో వస్తున్నారు తప్ప ఏదో నాలుగు రోజులు వింటారు, ఐదో రోజు ఆపేస్తారు. ఎందుకని ప్రపంచం మీద ఉన్నటువంటి ధ్యాస వేరు, పరమాత్మ మీద ఉన్నటువంటి ధ్యాస వేరు. అందువల్ల ఏది తెలియట్లేదో దాన్ని తెలుసుకోవాలని తపన ఉండాలి. ఇప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. ఆ రోజు రా ఆ రోజు రాలేదు, ఇప్పుడు వచ్చింది. ఎందుకని అప్పుడు నీకు స్పష్టత రాలా, ఇప్పుడు కొంచెం కొంచెం వింటున్నావు కాబట్టి ఇంకా స్పష్టత వస్తుంది అనమాట. ఇది అభ్యాసం వల్లనే వీలవుతుంది. అభ్యాసం చేయాలి, ఏదైనా సరే అభ్యాసం వల్లనే వీలవుతుంది. లేకపోతే అంతటితో ఒక రోజు రెండు రోజులు కానీ వింటే మాత్రం రాదు. అయ్యో నేను సాధించలేను, నేను ఇది ఇట్లా అని అనుకుంటే మాత్రం అది వీలు పడదు. ఎందుకు సాధించలేను? అర్జునుడిని మనం చూస్తున్నాం కదా, రాత్రిపూట అన్నం తినేటప్పుడు కూడా చీకట ఆ ఉండేటువంటి ఆ వెలుతురు ఆరిపోతే ఆ చీకటిలోనే తాను భోజనం చేశాడు. ఎందుకని? నోటికి చేతికి తెలుస్తూ ఉంది, ఆహారం ముద్ద తీసుకుంటున్నాడు, నోట్లో వేసుకుంటున్నాడు. ఇది చీకట్లో కూడా నేను ఈ విధంగా చేయగలుగుతున్నాను, చీకట్లో మాత్రం బాణం ఎందుకు వేయలేను అని రాత్రిపూట తన విద్యను నేర్చుకున్నాడు. అంటే సాధన, సాధన ఎప్పుడుందో అప్పుడే నీ సాధ్య వస్తువు దొరుకుతుంది. ఇది ఒక కథలాగా వినేది కాదు. ఇది ఒక కథ అంటే రామాయణం భారతం ఏమున్నాయో అవి మొత్తం కథలాగా చెప్పుకుంటాం. ఇవి కథ కాదు, స్పష్టత వచ్చేంత వరకు మరలా మరలా వినాలి. నీకు స్పష్టత రావాలి. స్పష్టత రాలేదు అంటే ఆ సబ్జెక్ట్ అంతవరకు కాదు. దానిలో ఎంతోమందిని మనం ఆలోచన చేయాలి, గురువుల్ని పట్టుకోవాలి, లేదా ఏ గురువుల్ని, సద్గురువుని పట్టుకోవాలి. ఎవరైతే దీన్ని క్లారిటీ ఇస్తారో, ఎక్కడైతే మనం వినాలి దీన్ని, దీన్ని ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని ఎవరు ఉపనిషత్తులు అద్భుతంగా చెప్పగలరో.
అనుభవించి చెప్పగలిగే వాళ్ళ దగ్గరే మనకు అర్థమవుతుంది. వాళ్ళ దానిలో జీర్ణించుకున్నారు, తన జీవితాన్ని దానిలో ధారపోస్తారు. మన కోసం ఎవరైతే ఉన్నారో ఈ ముముక్షులుగా చేయాలన్న ఉద్దేశంతో వారు ప్రయత్నిస్తున్నారు. అట్లాంటి వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళేసి మన సందేహాలు ఏమున్నాయో, ఓ వందల సందేహాలు ఉంటాయి, అవన్నీ కూడా ఏ ఆ సందేహాన్ని నివృత్తి చేసుకోవాలి. అంతే తప్ప అక్కడికి వెళ్ళేసి ఏమండి నాకు పెళ్ళి అవుతుందా, పెళ్ళి అయితే పిల్లలు పుడతారా, లేదా నాకు ఉద్యోగం వస్తుందా, లేదా మా అమ్మాయికి పెళ్ళి అవుతుందా, ఇవి కాదు అడగాల్సింది. ఇవన్నీ కూడా ప్రాపంచ విషయాలు, దాని కాదు. నేనెవరిని చెప్పు అని ఎప్పుడైతే అడుగుతావో గురువు నీకు నీ యొక్క స్పష్టత తెలియజేస్తూ నీవు ఎవరో తెలియజేయడానికి ప్రయత్నం చేస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.